హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. గుడిపల్లికైతే వెళ్తున్నానండి. గుడిపల్లిలో జోషి ఫౌండేషన్ గురించి మీ అందరికీ తెలుసు కదండి, ముందు కూడా చెప్పాను. ఈ రోజైతే మహదేవన్ సార్ అయితే 6 మంత్స్ క్యాన్సర్ పైన రీసెర్చ్ చేసి తను తెలుసుకున్న కొన్ని విషయాలైతే మనకు షేర్ చేసుకోవడానికి అయితే వస్తున్నాడు. అందుకోసం అయితే నేను కూడా వెళ్తున్నాను. ఇంకా మహదేవన్ సార్తో పాటు మన జోషి ఫౌండేషన్ కమిటీ సభ్యులందరూ కూడా వస్తున్నారు. క్యాన్సర్ గల కారణాలేమి, జన్యుపరంగా వచ్చే క్యాన్సర్ కావచ్చు, అలాగే మన అలవాట్ల వల్ల వచ్చే క్యాన్సర్ కావచ్చు, ఇలాంటివి ఎన్ని రకాలు ఉన్నాయి, దానికి ట్రీట్మెంట్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడెక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, క్యాన్సర్ వచ్చిన పేషెంట్ ఎలా ఉంటాడు, తనలోని లక్షణాలు ఏంటి, ఎన్ని రకాల క్యాన్సర్ ఉంది అనే కొన్ని కొన్ని విషయాలపైన మహదేవన్ సార్ అయితే మనకు చెప్పబోతున్నాడండి. అందుకోసమే వెళ్తున్నాము. చాలా బాగుంది వ్యూ అయితే. ఇప్పుడైతే క్లైమేట్ చేంజ్ అయింది కదండి, వర్షాలు పడింది, ప్రకృతి చాలా అందంగా ఉంది. అందులోనూ గుడిపల్లి ఏరియా చాలా బాగుందండి. నేను మా ఊరే బాగుంది అనుకున్నాను కానీ చాలా బాగుంది. అందరూ వచ్చేసారంట. నాకైతే ఫోన్ చేశారు. మాది కాస్త దూరం కాబట్టి నేను వెళ్ళేసరికి కాస్త లేట్ అయితే అయింది. గుడిపల్లిలో అయితే ఉన్నామండి. ఇంకా దగ్గర దగ్గరకైతే వచ్చేసాము. ఏం చెప్తారు ఏమి అనేసి లైవ్ కూడా చేశాను. ఇంకా ఈ వీడియోలో కొంత పెట్టాను, లైవ్ ప్రోగ్రామ్ కూడా పెట్టాను. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. క్యాన్సర్ గల కారణాలేంటి అన్ని అనేసి అయితే సార్ చాలా చక్కగా వివరించారు. ఈ జోషి ఫౌండేషన్ అనేది చాలా మంచి ఉద్దేశంతో ప్రారంభించబడినదండి. దీనికి డోనర్లు కూడా చాలా అవసరం. మీలో ఎవరైనా సహృదయులు ఉంటే సమాజానికి మంచి చేయాలి అని కోరుకున్న వాళ్ళు ఎవరైనా డోనర్లుగా కూడా ముందుకు రావచ్చండి.
సమాజానికి
జోషి ఫౌండేషన్ అనేది క్యాన్సర్ పైన అవేర్నెస్ తెచ్చి మన వంతు మనం సమాజానికి మంచి చేయాలి అని ఒక మంచి మనసుతో పెట్టింది జోషి ఫౌండేషన్.
ఈ ఫౌండేషన్ ఎన్నుకున్నటువంటి మన నాగరాజు సార్కు చాలా మంచి ప్రోగ్రామ్ అని ఆ రోజు సక్సెస్ అవుతారని అందరం అనుకున్నాము. ఎందుకంటే కొంతమంది సంపాదించుకోవడానికి వస్తారు కొన్ని ఫౌండేషన్లు పెట్టి, కొంతమంది సంపాదించుకొని మధ్య మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది చివరి వరకు కష్టపడి ప్రజాసేవ చేస్తూ ఉంటారు. కానీ ఆ కోవ చెందింది కాకుండా ఈ క్యాన్సర్ ప్రోగ్రామ్ అనేది ప్రజాసేవకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్. ఇది చాలా మంచి ప్రోగ్రాము, సమాజంలో అవగాహన కల్పించేటువంటి ప్రోగ్రాము, అవేర్నెస్ తీసుకొచ్చే ప్రోగ్రాము, చాలా మంచి ప్రోగ్రాము అని చెప్పి నా ఉద్దేశం ఇది. ఈరోజు ఇంతమంది ఇక్కడ చేరినామంటే ఒక మంచి పని చేస్తున్నారు కాబట్టి సార్ మీద నమ్మకంతో, మన ఫౌండేషన్ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇంతమంది ఇక్కడ చేరాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా విద్యావేత్తలు, మేధావులు. వీళ్ళంతా కూడా సమాజానికి మన సెల్ఫిష్నెస్ మనది మనం చూడకుండా సమాజానికి మన వంతు ఒక బాధ్యతగా ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఇలా వచ్చినారు. వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం మరోసారి. ఒకప్పుడు మట్టి కుండలు ఉపయోగించేవాళ్ళు పెద్దోళ్ళు, మన పూర్వీకులు. అప్పుడు ఇటువంటి క్యాన్సర్ తక్కువ ఉన్నాయి, క్యాన్సర్ అనేది చాలా తక్కువ అప్పుడు. ఈ తర్వాత సమాజంలో మనిషి తన తెలివితేటలు పెరిగే కొంది ఆ తెలివితేటలను కొన్ని విధాల ఈ ప్రకృతి మీద చూపిస్తూ ఉన్నాడు. ఈ ప్లాస్టిక్ ఈ మనకి సౌకర్యవంతమే, అవి కాదనట్లేదు. ఎంత సౌకర్యవంతం ఉన్నాయో దాంట్లో అంత ప్రమాదకరమైనటువంటి కూడా ఉన్నాయి.
ఇది ముఖ్యంగా క్యాన్సర్ అనేది ఒక ప్లాస్టికే కాదు, మన భోజనం. రైతు ఒకప్పుడు ఎరువులు, సేంద్రియ ఎరువులతో పండించేవాడు. అట్లా పంటలు పండించేటప్పుడు క్యాన్సర్ కారకాలన్నీ కూడా తక్కువ ఉండేవి. ఇప్పుడు యూరియా, క్రిమికీటకాలకు చనిపోయేటువంటి రసాయనాలు ఇవంతా కూడా చేయటం వల్ల పేగు
వాళ్ళకి చిన్న బుడగలాగా ఉంది మెడ ప్రాంతంలో, ఈడ చూసారా? ఇట్లా ఉడుకులు కొంతమంది చేతులు ఈడ ఉంటాయి, ఈడ అట్లా ప్రాంతంలో వస్తాయి. So unexpected weight loss or gain, unexpected sudden గా మొన్న చెప్తారు. జనరల్ గా కడుపుతున్న వాళ్ళు యాపిల్ తినాలనుకోండి, యాపిల్ అట్లాగే తినరు. తెలిసిన వాళ్ళు ఏం చేస్తారు మీరు చెప్పండి చూస్తాను.
నీట్గా కడిగేసి పొట్టు తీసేసి తింటారు.
ఎందుకు పొట్టు తీసి తింటారు?
దానికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ కానీ ఎక్కువ యూజ్ చేస్తుంటారు అనేసి అని తింటారు.
సార్, ఇప్పుడుండే మార్కెటింగ్ దీంట్లో ఎక్కువ సైనింగ్ కొట్టేకి స్ప్రేలు ఎక్కువ వాడతారు కాబట్టి కడిగేసి తింటారండి.
అది లోకల్లో గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకు ఉండే అవగాహన అట్లా వాడతారు.
ఓకే, అది కూడా ఒక రీజనే, మేబీ పెస్టిసైడ్స్ లాంటివి కంట్రోల్ చేసేకి అనేసి. యాక్చువల్లీ యాపిల్స్ మన ప్రాంతంలో పండవు, ఎక్కడో సిమ్లాలో, మీరు కాశ్మీర్ సిమ్లాలో చూసి ప్రోటీన్స్.
కానీ పొట్టులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంది కదా సార్. దాన్ని దాంట్లో ఉండేదాన్ని ఎక్కువ దాన్ని.
సో అక్కడ పండింది మనకి మామిడి పండ్లు పండినట్టు వాళ్ళకి యాపిల్ పండ్లు పండుతాయి. దాన్ని ట్రాన్స్పోర్టేషన్ తీసుకొచ్చి ఒక సీజన్లో మాత్రమే యాపిల్ వస్తుంది. సంవత్సరం అంతా మీకు యాపిల్ రాదు, సంవత్సరం అంతా మనకు మామిడి పండ్లు వస్తుందా రాదు. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకో 2 నెలలు వెళ్ళిపోతుంది.
ఇక్కడైతే వ్యూ భలే ఉందండి. ఇప్పుడైతే లంచ్ బ్రేక్ వదిలారండి, అందుకోసమే వీడియో చేస్తున్నాము. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక్కడైతే వ్యూ భలే ఉందండి, చాలా అందంగా ఉంది ప్రకృతి అయితే. అగస్త్య అక్కడైతే మన గుడివంక అన్నమాట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. మా ఊరే బాగుంది అనుకుంటున్నాను, ఈ ఊరు చాలా బాగుంది. అటుపక్క చూస్తే బ్యాటరాయ స్వామి కొండ. వీళ్ళు నిద్ర లేచి బయట వచ్చిన మిద్దె పైనకి ఎక్కినారంటే అద్భుతంగా ఒక మినీ ఊటీని అయితే చూడొచ్చు వీళ్ళు. ఈ పక్కన ఉన్న ప్రాంతం ఊర్ల వాళ్ళైతే చాలా బాగుంది. అటు పక్కనేమో కర్ణాటక, ఇటు పక్కేమో మల్లప్ప కొండ. చాలా బాగుంది. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎవరో తెలుసు కదండి, మనిషి తెలియదు ఎవరికి, పేరు తెలుసు. మన శశికళ సిస్టర్ అన్నమాట. శశికళ సిస్టరు నేను ఇద్దరు వచ్చామన్నమాట జోషి ఫౌండేషన్ ట్రైనింగ్ అన్నమాట. ఇంకేం సిస్టర్ ఏమైనా మాట్లాడతారా? సిస్టర్కి సిగ్గెక్కువట. ఇప్పుడైతే అన్నం తినేసి ఇంకా ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నామన్నమాట మేము.
ప్రధానంగా వచ్చి క్యాన్సర్ డెఫినేషన్, నాకు జనరల్ డెఫినేషన్ తెలిసింది ఏమంటే, మన హ్యూమన్ బాడీ ఏ విధంగా ఏర్పడుతుందంటే, ఆడ మగ కలయిక ఎక్స్ అండ్ why ఎప్పుడైతే కలుస్తాయో ఒక మనిషి గర్భంలో ఏర్పడతారో అప్పటి నుండి స్టార్ట్ అయ్యి కణాల ద్వారా ఏర్పడి ఒక అనేక రకమైన కొన్ని వేల బిలియన్స్ కణాల ద్వారా ఒక హ్యూమన్ బాడీ తయారవుతుంది. దాని ద్వారా ఒక మనిషి శరీరం అనేది ఏర్పడుతుంది. అది సహజంగా. నెక్స్ట్ వచ్చేసి క్యాన్సర్ డెఫినేషన్, కరెక్ట్ డెఫినేషన్ ఏమంటే రకరకాలుగా నేను యూట్యూబ్లో చూస్తుంది, మిగతా అంతా చూస్తుంది. కానీ కణాల యొక్క డిసార్డర్ అంటే సెల్స్ డిసార్డర్.
మనము ఏ రకంగా తీసుకున్నా కూడా ఇప్పుడు సార్ చెప్పినట్లు ఈ మానవ సమాజంలో మనిషి ఈ అన్ని లక్షణాలని తప్పించుకునే భగవంతుడు 100 సంవత్సరాలు మనకు ఆయుష్.
ఫౌండేషన్ జోషి అనే ఆల్రెడీ మీకు లాస్ట్ టైం కూడా నేను చెప్పిన జోషి అంటే ఏమని అవన్నీ కూడా. కానీ దీనిపైన మనం ఎక్కువ వర్కౌట్ చేస్తున్నాం. దీనిపైన
అక్కడ లైవ్ వస్తుంది, ఒకసారి చెప్పండి సార్.
వర్కౌట్ ఎక్కువ చేస్తున్నాం. ఆయు ప్రమాణం అనేది మన యొక్క జీవన విధానాన్ని ఎక్కువ రోజులు బతకాల, తక్కువ రోజుల 30 ఏళ్ళ 40 ఏళ్ళ మనిషి ఎక్కువ ఎందుకు చచ్చిపోతున్నాడు, చనిపోతున్నాడు తక్కువ సమయం. ఈ విధంగానే పోతే లాస్ట్కి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఏంటంటే, ఎయిడ్స్ అనేది ఉంది. ఎయిడ్స్ అనే ఒక రోగం, ఒక అంటువ్యాధి. ఆ అంటువ్యాధికి ఇప్పుడు రీసెంట్గా మందు కనుక్కున్నారు. అది కనుక్కోకుండా, ఆ మందు కనుక్కోకుండా అందరికీ ప్రపంచంలో అందరికీ ఒకేసారి ఒకవేళ అటాక్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మనిషి యొక్క లివింగ్ పీరియడ్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది? జస్ట్ 10 years, 5 years. మనిషి అందరూ అంతే. సరిగ్గా వాళ్ళు కూడా ఆ విధంగా రోగాల యొక్క వాళ్ళ యొక్క కాకుండా ఆ రోగాల బారిన పడకుండా మనం వన్ ఆఫ్ the example మనం క్యాన్సర్ అనేది తీసుకుంటే క్యాన్సరే కాదు, మనిషి యొక్క లైఫ్ స్టైలు, లైఫ్ ఎక్కువ రోజులు జీవించే విధంగా మనిషి ఉండేదానికోసం ఈ ఫౌండేషన్ యొక్క ప్రధాన కృషి, మెయిన్ ఎయిమ్. ఓకే, ఉండే వాళ్ళు మన అందరూ కూడా మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ అందరికీ కూడా తెలుసుకోవాలా ఈ దీనికి మీనింగ్ ప్లస్ హ్యాపీయెస్ట్ ఇవన్నీ కూడా ఈ లాంగ్ అనే దానికి మెయిన్ ఉద్దేశం ఏమంటే ఎక్కువ రోజులు మనిషి బతికే దానికోసం ఏం చేయాలంటే మిగతా ఇప్పుడు one of the reason is cancer, AIDS, ఇంకోటి డ్రంక్స్, ఇవన్నీ కూడా మనిషి యొక్క ఆయు ప్రమాణాన్ని తగ్గించేస్తూ ఉంది. తినే ఫుడ్ని ఇంకా A to Z మనం చేస్తూ ఉండే అలవాట్లని ఇంకా ఇవన్నీ కూడా మనము మెరుగుపరుచుకుంటే ఎక్కువ రోజులు బతకగలం అనే ఒకే ఒక కాన్సెప్ట్తో ఇప్పుడు క్యాన్సర్ వస్తుంది తప్ప వస్తే చచ్చిపోతాము, అది గ్యారెంటీ అందరికీ తెలుస్తుంది. ఎప్పటికే లేట్గా అయినా చచ్చిపోతాము. కానీ అట్లా లేకుండా దానికి ఏమి ఇప్పుడు రాకుండా ఉండి, ఇప్పుడు సార్ ఒక క్వశ్చన్ ఒకటి నాకు తెలియదు సార్, అది మీరు చెప్పండి.
విరుగుడు ముందు జాగ్రత్త.
ఏమంటే ఒక రోగం వచ్చింది, ఏదో ఒక ఇబ్బంది పడే వచ్చిన తర్వాత.
ఇంకా ట్రైనింగ్ అయితే పూర్తయిందండి. మన కోసం మహదేవన్ సారు ఒక్క రోజంతా చాలా చాలా అద్భుతమైన విషయాలు, చాలా మంచి విషయాలు, మనకు తెలియని ఎన్నో విషయాలు అయితే చెప్పారు. తన్నైతే ఇలా సత్కరించుకున్నాము. తర్వాత అయితే మనకు మొట్టమొదటి డోనరు లక్ష్మణ్ సార్ వచ్చారు. సార్కైతే ఇలా చిన్న సత్కారాన్ని అయితే అందించామండి. ఇంక మరి నాకెందుకు చేస్తున్నారు అంటే మీరే చెప్పండి ఎందుకో. నాకైతే ఇష్టం లేదబ్బా, కాకపోతే బలవంతం చేశారు సార్ వాళ్ళైతే కూర్చున్నాను, కాకపోతే ఇబ్బందిగా అనిపించింది. అయినా సరే సమయానుకూలంగా నడుచుకోవాలి కదండి, అలా సమయానికి అనుకూలంగా నడుచుకున్నాను. ఇప్పుడిప్పుడే పునాదులు వేసుకుంటున్న జోషి ఫౌండేషన్ కమిటీ సభ్యులంతా కూడా మనలో మనమే ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి, సత్కరించుకోవాలి అనే ఉద్దేశంతో ఇలా అందరికీ సత్కారం అయితే చేయడం జరిగింది. అక్కడికి అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలకి, మన వరదరాజుల సార్కి, ఇంకా చాలా మందికి అయితే అక్కడికి వచ్చిన చాలా మందికి ఈ వీడియోలో చూపిస్తున్న అందరికీను మనలో మనమే ఐక్యతగా మంచి ఉద్దేశంతో ముందుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఇలా సత్కారం అయితే చేయడం జరిగిందండి. మునుముందు జోషి ఫౌండేషన్ ద్వారా ప్రజలకు చాలా మంచి జరిగే కార్యక్రమాలు అయితే చేస్తాము. ఎప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటాము. ఇప్పటికీ క్యాన్సర్ అంటే ఏమి అని తెలియని చాలా మంది విలేజ్ లో ఉన్నారండి. వాళ్ళకందరికీ అవేర్నెస్ తెచ్చే ప్రోగ్రాంలు అయితే చేస్తాము. జోషి ఫౌండేషన్ అనేది ఇప్పుడు ఒక చిన్న మొక్క మహావృక్షం కాబోతోంది. ఆ మహావృక్షం చాలా మందికి నీడనివ్వబోతోంది. అందుకోసం మీ సహకారం, ఆ భగవంతుని సహకారం ఖచ్చితంగా మాకు కావాలి. ఇందులో ఉన్న ఏ ఒక్కరూ కూడా స్వార్థంగా ఆలోచించే మనుషులైతే కాదండి. నిస్వార్థంగా ప్రజలకు మేలు చేయాలి అనే ఒక మంచి మనసుతో ముందుకొచ్చిన వాళ్ళే. మీ అందరి ఆశీర్వాదాలు కావాలండి. ఇంతటితో జోషి ఫౌండేషన్ మీటింగ్ అయితే కంప్లీట్ అయింది. మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరేసామండి. గుడిపల్లి దగ్గర నుంచి అయితే బయలుదేరి ఇంకా కుప్పం వెళ్ళాలి. కుప్పంలో మాకైతే కొన్ని పనులున్నాయి. ఆ పనులన్నీ చూసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఇంటికి వస్తాము. ఇప్పుడే లేట్ అయిపోయింది. అక్కడే నేనే ముందుగా బయలుదేరేసాను. వాళ్ళందరూ అక్కడే ఉన్నా సరే మేమైతే దూరం వెళ్ళాలి కదా అనేసి గుడిపల్లి రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చాము. అక్కడైతే రైలు వస్తూ ఉందని గేట్ వేసేసినారు. అక్కడ కాసేపు అయితే వెయిట్ చేసాము. రైలు వెళ్ళిపోయింది. మేము కూడా బయలుదేరేసామన్నమాట కుప్పంకి. ఇలా రైలు గేట్ దగ్గర ఎంతమంది వెయిట్ చేశారో కామెంట్ చేయండి. చాలా మందే వెయిట్ చేసి ఉంటారు నాకు తెలిసి. ఇంకా కుప్పంలోకి అయితే ఎంటర్ అయిపోయామబ్బా. జాతర వైపు అయితే ఇంకా అలాగే ఉంది.
జాతర
రోజైతే మనము అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళలేదు కదండి. అంటే చేసుకున్నాం దర్శనం, దగ్గరగా అయితే వెళ్ళలేదు కదా. ఇప్పుడైతే ఒక్కసారి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అయితే వచ్చేస్తాము అనేసి వెళ్ళామండి. చాలా సంతోషాన్ని ఇచ్చింది కుప్పంలో ఎంటర్ అయితేనే అమ్మవారి గుడి లోపలికి వెళ్ళగానే.
వెళ్ళాము.
వెళ్ళాము, పూజంతా చేసుకున్నాము. నిన్న పొద్దున్ననే అమ్మవారికి పెట్టిన శారీస్ అంతా కూడా వేలం పాట పాడారంట. ఇంకా ఈరోజు ఒక్కరోజే ఉంటుంది, రేపైతే తీసేస్తారు అనేసి అక్కడున్న పూజారమ్మగారు అయితే చెప్పారు. అన్ని ముత్తుమారమ్మ అమ్మగారి అంటే శిరస్సు అన్నీ కూడా అక్కడే ఉన్నాయండి. ఇంకా తీసేస్తారంట రేపు పొద్దున్న, అంటే ఇవాళ తీసేసింటారన్నమాట. అటునుంచి అటే అయితే క్రాంతి కుమార్ సార్ హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. ఎందుకు వెళ్తాం హాస్పిటల్కి మీకు తెలుసు కదా. నాకు మా అబ్బాయికి చూపించుకోవడానికి అయితే వెళ్ళాము. ఇద్దరూ చూపించుకున్నాం. సార్ అయితే ఉన్నాడు. ఒక్క పనికి అని వెళ్తే ఎన్నో పనులు మాకు ఒక పనితో వచ్చేయడం కుదరదు. మాకే కాదు అందరికీ అంతే. బయట వెళ్ళినామంటే ఒక పనికి పోతే ఎన్నో పనులు చేసుకురావాలి. ఇంకా అక్కడి నుంచి అక్కడైతే బయలుదేరి వెళ్తున్నామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? మా టమోటా చెట్లకి మందులు తీసుకురావడానికి అన్నమాట. సూర్యుడు అస్తమించే సమయం అయితే ఆసన్నమైనది. చాలా బాగుందండి చూడ్డానికి. కృష్ణగిరి బ్రిడ్జి పైన అయితే వెళ్తున్నాము. అదేనండి కుప్పంలో కృష్ణగిరి బ్రిడ్జి అంటారు కదా, అదన్నమాట.
శ్రీ వినాయక ట్రేడర్స్లో మేము టమోటా చెట్లకి ఎప్పుడైనా మందు తీసుకురని అక్కడే తెస్తామండి కుప్పంలో. ఆ అన్న వాళ్ళ అంగడికి అయితే వెళ్ళాము. వెళ్ళి మాకు కావాల్సిన మందులు అయితే తీసుకున్నాము. ఇంక రిటర్న్ అయిపోయాము. ఇంటికి వచ్చే కొందరికి మళ్ళీ టైం అయితే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.